నేను revanth reddy గారిని అడుగుతున్నా, మీరే HYDRA వేసింది మంచి ఉద్దేశంతో అయితే, నిజంగా చెరువులు కుంటలు పరిరక్షణే మీ ధ్యేయమైతే, పది సంవత్సరాల్లో TRS పార్టీ అధికారంలో ఉన్న పదేళ్లలో కట్టినవి ఫస్ట్ కూలగొట్టిండ్రి. గులాబీ నేతల భూదందాలపై ఫోకస్, BRS నేతల భూ కబ్జాలపై యాక్షన్ షురు. ఎందుకే BRS వాడు ఒకడే, ఎందుకే కాంగ్రెస్ ఓని కొట్టుర్రి, ఎంఐఎం ఓని కొట్టుర్రి, ఎవరైనా తొవ్వ తప్పి మా BJP వాళ్ళు ఉంటే వాళ్ళవి కూడా కొట్టుర్రి, అద్దంటలేం కదా, అన్ని కొట్టేసేయరి. గీ లీకులు ఎందుకన్నా? పలు జిల్లాల్లో రంగంలోకి దిగిన ఆఫీసర్లు ఎవరిని పట్టుకొచ్చిర్రు? పట్టుకొస్తే KTR ని పట్టుకురావాలి కదా revanth reddy అనేటోడు. జొన్వాడల ఫామ్ హౌస్ దొంగ ఫామ్ హౌస్ అని డ్రోన్ ఎగిరేసింది ఎవరు? రేవంత్ రెడ్డే కదా. ముఖ్యమంత్రి అయిన పది నెలలలో ఆ రోజు అది ఇల్లీగల్ అన్న revanth reddy ఈరోజు ఎందుకు కూలగొడతలేడు? నిజంగా revanth reddy గారికి HYDRA కి ఏమన్నా నిజంగా చిత్తశుద్ధి ఉంటే High Court notify buffer zones for two thousand five hundred and twenty five lakes in H M D A. ఈ రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు చెరువులను కాపాడు. ఇంకా గవర్నర్ ఇంటి పక్కన ఉన్నాయన్న నాలా మీద బంగ్లాలు అన్యాయం. రాజ్భవన్ రోడ్లో నాలాల మీద దవాఖానాలు కట్టిర్రు, పెద్ద పెద్ద బంగ్లాలు ఉన్నాయి, పది పది ఫ్లోర్ల బంగ్లాలు. నాలాల పోవాల్సిన నీళ్లు రోడ్ల మీదకి వస్తున్నాయి. సో నిజంగా HYDRA వెనకాల ఉద్దేశం రాజకీయ కక్షలు కాకపోతే, ఇగో ఇది హైకోర్టు ఆర్డర్ ఉంది రంగనాథ్ గారు, నేను పంపిస్తాను. రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు లేకులకి బఫర్ జోన్లు ఫిక్స్ చేసి మొత్తం కొట్టేసి, ఎప్పుడు వాన వచ్చినా hyderabad మంచిగుంది మునగలేదనేటువంటి వార్త రాసేందుకు స్కోప్ కల్పించారు.